Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ఒక చోట కూర్చొని రామరాజు అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఈరోజు దీరజ్ ఉద్యోగం ఎత్తుకోవడానికి వెళ్ళాడు. కానీ ఒకవేళ ఆ ఉద్యోగం దొరకకపోతే నిన్ను మా నేను మళ్ళీ డీ టూలో జాయిన్ కావాలి. అలా అయితే మావయ్య అత్తమ్మకి నచ్చడం లేదు. అసలు మేము ఏం చేయాలి? మా బ్రతుకు మమ్ములా బ్రతకమని చెప్పారు కదా అని చెప్పి ఇక ఆలోచిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలోనే అటుగా వెళ్తున్న విశ్వ ప్రేమను చూసి, ఇదేంటి ప్రేమ ఇక్కడ కూర్చుందేంటి అనుకొని వెంటనే విశ్వ ప్రేమ దగ్గరికి వచ్చి అమ్మ ప్రేమ అనగానే అప్పుడు ప్రేమ బాధపడుతూ ఏంటన్నయ్యా అని అంటుంది. అప్పుడు విశ్వ, ఏంటమ్మా నువ్వు ఇలా బాధపడమేంటి? చూడు, ఆ దీరజ్ గాడు నీ జీవితాన్ని నాశనం చేశాడు. చూడమ్మా, నువ్వు ఇక ఒక్క నిమిషం కూడా వాడితో ఉండొద్దు, ఆ ఇంట్లో ఉండకూడదు. నిన్ను మన ఇంట్లో ఎలా చూసుకున్నావమ్మా? ఒక్క పని కూడా చేయనిచ్చే వాళ్ళం కాదు. నిన్ను అల్లారు ముద్దుగా పెంచుకున్నాం. అలాంటి నువ్వు టీ షాప్లో పనిచేస్తూ అతని ద్వారా ఎందుకు ఆ మాటలు పడాలి? పదమ్మా, మనం ఇంటికి వెళ్దాం. అయినా ఆ దీరజ్ గాడు నిన్ను మంచిగా పోషించలేడని మాకు అర్థమైపోయింది. పద ప్రేమ అని చెప్పి ఇక దీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడన్నయ్య, నేను దీరజ్ పెళ్లి చేసుకున్నాం. ఇప్పుడు నేను ఈ తాళి తెంపేసి మీతో రాలేను. చావైనా బ్రతికైనా అతనితోనే బ్రతుకుతాను అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే అప్పుడు దీరజ్, ఏంటమ్మా నీకు మతేమైనా పోయిందా? వాడు నిన్ను పోషించలేడు. నీ నీ ద్వారానే వాడు పని చేయించి బ్రతకాలని చూస్తున్నాడు. పద ప్రేమ అని చెప్పి ఇక విశ్వ ప్రేమ చేయి పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక అది చూసిన ప్రేమ, అన్నయ్య నీకు దండం పెడతానన్నయ్య, నన్ను వదిలేయ్, ఇలాగే బ్రతకనివ్ అని చెప్పి ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన విశ్వ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఒరేయ్ దీరజ్, నీ వల్ల నా చెల్లెలి జీవితం నాశనం అయిపోయింది. దానివల్ల మేమందరం బాధపడే పరిస్థితి వచ్చింది. ఇదంతా నీ వల్లేరా అని చెప్పి ఇక విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ప్రేమ ఇంటికి వెళ్తుంది. ఇక ప్రేమను చూసిన వేదవతి, అమ్మ ప్రేమ, దీరజ్ ఎక్కడికి వెళ్ళాడు అనగానే అప్పుడు ప్రేమ, ఎక్కడికి వెళ్ళాడంటీ? ఉద్యోగం వెతుక్కోవడానికి వెళ్ళాడు. ఇక మేము ఎలా బ్రతకాలి? అతను ఉద్యోగం చేస్తేనే కదా మావయ్య నన్ను ఉద్యోగం చెయ్యొద్దని చెప్పాడు. దీరజ్ కూడా మావయ్య మాటకి గౌరవంతో నన్ను ఉద్యోగం చేయకని చెప్పాడు. అందుకే దీరజ్ ఉద్యోగం వెతుక్కోవడానికి బయటికి వెళ్ళాడు అని ప్రేమ అంటుంది. అప్పుడు వేదవతి బాధపడుతూ, అమ్మ ప్రేమ, ఏంటమ్మా ఏదో కోపంలో మీ మామయ్య అలా దీరజ్ మీద కోప్పడ్డాడు. అంత మాత్రాన మీరు ఇలా చేయడం ఏంటమ్మా? మీరు కూడా మాతో ఉండండి అమ్మా, మాతో మాట్లాడండి. చిన్నోడు నాతో మాట్లాడకుంటే నేను ఉండలేకపోతున్నాను ప్రేమ అని వేదవతి బాధపడుతూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదత్తయ్య మీకు తిండి ఎలా సహిస్తుందిరా అన్నప్పుడు నా మనసు ఎంత బాధపడిందో నాకు తెలుసు. పాపం దీరజ్ కూడా చాలా బాధపడుతున్నాడు. మీతో చెప్పుకోలేక, మావయ్య మాటకి ఎదురు చెప్పలేక తనలో తానే కుమిలిపోతున్నాడత్తయ్య అని ప్రేమ అంటుంది. ఇక అప్పుడు వేదవతి, అమ్మా ప్రేమ, ఇదంతా నా వల్లే కదమ్మా, నా వల్లే చిన్నోడు నీ మెడలో తాళి కట్టమంటే కట్టాడు, నా మాటకి ఎదురు చెప్పకుండా నిన్ను పెళ్లి చేసుకున్నాడు. దాంతో ఆ నింద వాడు మోస్తున్నాడు. వాళ్ళ నాన్న దగ్గర ఒక చెడ్డ కొడుకుగా మిగిలిపోయాడు. కానీ ఈ విషయం నేను వెంటనే మీ మావయ్యతో చెప్పి దీరజ్ ఏ తప్పు చేయలేదని నేను చెప్పేస్తాను అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, వద్దత్తయ్య, ఇప్పుడు ఎలాగో దీరజ్ ఆ మావయ్య ముందు చెడ్డవాడిలా మిగిలిపోయాడు. ఇప్పుడు మీరు కూడా అలా మిగిలిపోవద్దు. నా భార్యే నన్ను మోసం చేసిందని మావయ్య ఇంకా చాలా బాధపడతాడత్తయ్య. అలా మామయ్య దృష్టిలో నువ్వు చెడ్డదానివి కాకూడదత్తయ్య, ప్లీజ్ చెప్పకు అని చెప్పి ఇక ప్రేమ అనగానే అప్పుడు వేదవతి, అమ్మ ప్రేమ, మీరిద్దరూ మా గురించి ఎంతో ఆలోచిస్తున్నారు. కానీ మీ మామయ్యకి నిజం తెలియక మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నాడు. అదే చూసి తట్టుకోలేకపోతున్నానమ్మా. కానీ చిన్నోడు నాతో మాట్లాడకుండా ఎలా ఉంటున్నాడు, నేను మాత్రం ఉండలేకపోతున్నాను అని చెప్పి ఇక వేదవతి కూడా చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ధీరజ్కి ఉద్యోగం దొరకడంతో ఇక దీరజ్ నాకు కావలసిన అవసరాలకు మేమే అన్ని ఖర్చులు చూసుకోవాలి అని చెప్పి ఇక దీరజ్ ఇంట్లో కావలసిన సరుకులన్నీ తీసుకొని చాలా సంతోషంగా సరుకులు తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక అది గమనించిన రామరాజు వేదవతి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక దీరజ్ అవి తీసుకొని తన రూమ్లోకి వెళ్తాడు. రామరాజు మాత్రం, అదేంటి బుజ్జమ్మ, చిన్నోడు ఏవో సరుకులు తెస్తున్నట్టున్నాడు ఏంటి అనగానే అప్పుడు వేదవతి, ఏంటోనండి నాకు కూడా అర్థం కావడం లేదు, ఉండండి చూసొస్తాను అని చెప్పి వేదవతి అంటూ ఇక దీరజ్ గదిలోకి వెళ్తూ ఉంటుంది. దీరజ్ మాత్రం, ప్రేమ ప్రేమ నాకు జాబ్ దొరికింది, ఇక మన అవసరాలు మనమే చూసుకోవడానికి ఇదిగో ఇంట్లో కావలసిన సరుకులు తీసుకువచ్చాను చూడు, మన కోసం వంట చెయ్యి. ఇక నాన్న చెప్పాడు కదా వాళ్ళకి మనకి ఎటువంటి సంబంధము లేదని, అందుకే ఇదిగో ఈ సరుకు తీసుకొచ్చాను తీసుకో అని చెప్పి ఇక దీరజ్ అనగానే ఆ మాటలు విన్న ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అదేంటండి వేరే వంట చేయడం ఏంటి, అది చూస్తే అత్తయ్య మామయ్య బాధపడతారు, వద్దండి అనగానే అప్పుడు దీరజ్, లేదు ప్రేమ, ఇప్పుడు మనం అక్కడ తినకూడదు, తాగకూడదు, అయినా నాన్న చెప్పాడు కదా మీ బ్రతుకు మీరు బ్రతకండని, అందుకే మనం ఇక్కడే వంట చేసుకుందాం అని చెప్పి ఇక దీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఒరే దీరజ్, ఏంట్రా నీ మాటలు, నువ్వు వేరుగా వంట చేసుకోవడం ఏంట్రా, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని వేదవతి అనగానే అప్పుడు దీరజ్ సైలెంట్గా వెళ్తూ ఉంటాడు. ఇక అది చూసిన వేదవతికి చాలా కోపం వస్తుంది. వెంటనే దీరజ్ చంప పగలగొడుతుంది. చూడు, ఇంకొకసారి వేరే కాపురం పెట్టాలని, వేరే వంట చేసుకొని తినాలనే ఆలోచన నీ మనసులోకి వచ్చిందంటే నిన్ను చంపేస్తాను అని వేదవతి అనగానే అప్పుడు దీరజ్, ఏంటమ్మా ఏంటి ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు, నన్ను మా నాన్నని శాశ్వతంగా విడదీశావు, ఈ ప్రేమ జీవితం కోసం నా జీవితాన్ని నాశనం చేశావు, అలాంటిది ఇప్పుడు నువ్వు శాసిస్తున్నావా? చూడు, నువ్వు నాకు చెప్పే రైట్స్ ఎప్పుడో కోల్పోయావు, నువ్వు నాన్న ముందు నన్ను ఒక చేతగాని వాడిలా, ఒక మోసగాడిలా నిలబెట్టావు, అందుకే ఇప్పుడు నేను నీ మాట వినాలనుకోవడం లేదు, నన్ను క్షమించమ్మా, నాన్న చెప్పాడు కదా మా బ్రతుకు మమ్మల్ని బ్రతకమని, అందుకే మేము ఇలా చేస్తున్నాం అని చెప్పి ఇక ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మ ప్రేమ, నువ్వైనా చెప్పమ్మా, చిన్నోడు నా మాట వినడం లేదు, ఎలాగమ్మా ఇలా అయితే మన పరువు ఏం కావాలి అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, అదేంటత్తయ్యా మేము ఈ ఇంట్లోనే ఉంటున్నాం కదా, వేరే ఇంట్లో ఉండడం లేదు కదా, అయినా మేము వేరే వంట చేసుకుంటున్నామని ఎవరికి తెలుస్తుంది, ఎవరికీ తెలియదు, కానీ అందరం కలిసి ఉంటున్నామనే అనుకుంటారు, కానీ మా బ్రతుకు మేం బ్రతుకుతున్నాం అని చెప్పి ప్రేమ కూడా అనగానే అప్పుడు వేదవతి చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళి తన రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అది గమనించిన రామరాజు, ఏంటి బుజ్జమ్మ ఏం జరిగింది అనగానే అప్పుడు వేదవతి, ఇంకా ఏం జరగాలి, ఇదంతా నీ వల్లే, ప్రేమ దీరజ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఏదో వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారని వదిలేయక నువ్వు కూడా వాణ్ణి మోసం చేశావని, ఇచ్చిన మాట తప్పావని వాణ్ణి అన్ని రకాలుగా బాధ పెట్టావు, అందుకే వాడు మనల్ నుంచి దూరంగా వేరే కాపురం పెట్టి వేరే వండుచుకొని తినాలనుకుంటున్నారు, ఇదంతా మీ వల్లే కదా, ఆ రోజు వాళ్ళు తింటూ ఉంటే మీరు ఏమన్నారు, తిండి ఎలా సహిస్తుందిరా అన్నారు. ఆ మాట కోసం వాళ్ళు ఎంతో బాధపడుతూ వాళ్ళ తిండి వాళ్ళు తినాలనుకుంటున్నారు, ఇక మీరే ఉండండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, అదేంటి బుజ్జమ్మ ఏదో కోపంలో అన్నాను అంతేకాని అంత మాత్రాన వాళ్ళిద్దరూ వేరుగా వండుకోమని నేను చెప్పలేదు కదా, ఇలా చేయడం ఏంటి అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, అది కాదండి, అసలు వాడి గురించి నీకు ఏం తెలుసని మీరు ఎలా మా ఇలా మాట్లాడుతున్నారు, అసలు ఏం జరిగిందో తెలుసా అని వేదవతి చెప్పబోతూ ఉంటే ఇంతలోనే నర్మద, అత్తయ్య అసలు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా, ఒకసారి ఇలా రండి అనగానే అప్పుడు వేదవతి, అది కాదమ్మా అని అంటూ ఉంటుంది. ఇక రామరాజు గాత్రం, చెప్పు బుజ్జమ్మ ఏం జరిగింది, ఆగు నర్మద, మీ అత్తయ్య ఏమో చెప్పాలనుకుంటుంది కదా చెప్పనివ్వు అనగానే అప్పుడు నర్మద, అది కాదు మావయ్య, మీరు ధీరజ్ని అలా మాట్లాడడంతో అత్తయ్య కోపం వేసి ఏదో అనాలనుకుంటుంది, మీరు వెళ్ళండి వెళ్ళండి మావయ్య, నేను అత్తయ్యతో మాట్లాడ మాట్లాడతాను కదా అని చెప్పి నర్మద అనగానే ఇక రామరాజు సరేనమ్మా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నర్మద మాత్రం, ఏంటత్తయ్య మీరు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా, ఇప్పుడు దీరజ్ ఏ తప్పు చేయలేదు, నా వల్లే ప్రేమ మెడలో తాళి కట్టాడని ఇప్పుడు మావయ్యకి తెలిస్తే మావయ్య నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటాడు, నేను తాళి కట్టిన నా భార్యే నన్ను మోసం చేసిందని మావయ్య చాలా బాధపడతాడు. చూడండి అత్తయ్య, ఇప్పటికే భద్రావతి అత్తయ్య మావయ్యని అందరి ముందు అవమానిస్తుంది. ఇప్పుడు ఈ విషయం వాళ్ళకి తెలిసిందంటే చూడు రామరాజు, నిన్ను నువ్వు కట్టుకున్న నీ భార్యే నిన్ను మోసం చేసింది, నీది ఒక బ్రతికేనా అని మావయ్యని అందరి ముందు అవమానిస్తారు. చూడత్తయ్య, ఇలా మావయ్య పరువు పోకూడదు, నువ్వు ఈ నిజం మావయ్యకి చెప్పకూడదు. ఏదో ఒక రోజు దీరజ్ గురించి మావయ్య నిజాన్ని తెలుసుకుంటాడు, మా ధీరజ్ని అర్థం చేసుకుంటాడు. అంతవరకు నువ్వు ఈ విషయం మావయ్యతో చెప్పొద్దత్తయ్య ప్లీజ్. ఇప్పుడు మావయ్య నిన్ను కూడా ఒక నిర్దోషిలా మోసం చేసిన దానిలా ధీరజ్ లాగానే నిన్ను కూడా దూరం పెడతాడు అని చెప్పి ఇక నర్మద అనగానే అప్పుడు వేదవతి బాధపడుతూ, అమ్మా నర్మద, ఇంకా ఎన్ని రోజులమ్మా, చిన్నోడు నాతో మాట్లాడకుండా ఉంటున్నాడు, కానీ నేను ఉండలేకపోతున్నాను, వాడి బాధ కోసమైనా ఈ నిజం మీ మావయ్యతో చెప్పాలనుకున్నాను, కానీ నన్ను కూడా ఇలా అర్థం చేసుకుంటాడనుకుంటే నేను ఈ నిజం చెప్పనమ్మా అని వేదవతి అనగానే అప్పుడు నర్మద, చూడత్తయ్యా, మీ వల్ల ఈ నిజం ఆవేశంలో ఎప్పుడు చెప్తారని నాకు చాలా భయంగా ఉంది, పదండత్తయ్య అని చెప్పి ఇక నర్మద వేదవతిని అక్కడి నుంచి తీసుకువెళ్తుంది. ఇక ప్రేమ మాత్రం ధీరజ్ చెప్పినట్లేనే కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. ఇక ప్రేమ వంట చేసుకుంటూ ఉండగా ఇంతలోనే చీర కొంగు వెళ్ళి గ్యాస్ మీద పడడంతో ఆ కొంగుకి నిప్పంటుకుంటుంది. ఇక ప్రేమ అది చూసుకోకుండా ఏదో పని చేస్తూ ఉంటుంది. ఇంతలోనే ధీరజ్, ఇదేంటి ఏదో కాలిన వాసన వస్తుంది, కిచెన్లో నుంచి వస్తుంది, కిచెన్లో ఎవరున్నారు అని చెప్పి ఇక వెంటనే ధీరజ్ కిచెన్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ ప్రేమ కొంగు కాలిపోతూ ఉంటుంది. అది చూసిన ధీరజ్ ఒక్కసారే షాక్ అవుతాడు. ప్రేమ ప్రేమ అని చెప్పి ఇక ప్రేమని గట్టిగా హగ్ చేసుకొని ఆ కొంగు మంటని ఆర్పుతాడు. ఇక దాంతో ప్రేమ కళ్ళు తిరిగిపోయి అక్కడే కింద పడిపోతుంది. ఇక వెంటనే దీరజ్ మాత్రం ప్రేమ నీకేం కాలేదు, కళ్ళు తెరుసు కళ్ళు తెరచు అని అంటూ ఉంటే ఇక ప్రేమ ఎంతకీ కళ్ళు తెరవకపోవడంతో ఇక దీరజ్ కంగారు పడుతూ వదినా వదినా అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న నర్మద ఏంటి దీరజ్ ఏం జరిగింది అని చెప్పి వెంటనే కిచెన్లోకి వెళ్తుంది. ఇక నర్మద వెళ్ళేసరికి ప్రేమ కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో అది చూసిన నర్మద ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి దీరజ్ ఏం జరిగింది అనగానే అప్పుడు దీరజ్ వదిన ప్రేమ వంట చేస్తూ ఉంటుంది, చూసుకోకుండా తన కొంగుకి నిప్పంటుకోవడంతో ఇక అది చూసిన ప్రేమ కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఎంత లేపినా పలకడం లేదు అని దీరజ్ అనగానే అప్పుడు నర్మద పద దీరజ్ వెంటనే ప్రేమని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని నర్మద అంటుంది. ఇంతలోనే వేదవతి అక్కడికి వచ్చి ఏం జరిగిందిరా అనగానే అప్పుడు నర్మద జరిగిన విషయం మొత్తం కూడా వేదవతికి చెప్తుంది. ఇక అది విన్న వేదవతి పదరా వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెప్పి ఇక అందరూ కూడా ప్రేమని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక ప్రేమని చూసిన డాక్టర్ చూడండి తను భయంతో కళ్ళు తిరిగి కింద పడిపోయింది, తను సేఫ్, ఇప్పుడు తనకేమీ కాలేదు అనగానే అప్పుడు దీరజ్ లేదు డాక్టర్ తలకి బలంగా గాయమైంది కదా ఏమైనా ప్రాబ్లమా అనగానే అప్పుడు డాక్టర్ లేదండి మీరేమీ భయపడకండి, నేను కట్టు కట్టాను కదా తనకి తగ్గిపోతుందిలే, మీరంతా బాధపడకండి అని చెప్పి ఇక డాక్టర్ అంటాడు. ఇక అందరూ కూడా డాక్టర్ చెప్పింది విని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంతలోనే తిరుపతి బయట దీరజ్ ప్రేమ వేదవతి కోసమే ఎదురు చూస్తూ ఉండగా ఇంతలోనే భద్రావతి ఒరే తిరుపతి ఏంట్రా ప్రేమ కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళిందిరా అనగానే అప్పుడు తిరుపతి ఎక్కడికంటారేంటి, తను కళ్ళు తిరిగి కింద పడిపోయింది, ప్రేమని హాస్పిటల్కి తీసుకువెళ్లారు అని తిరుపతి అంటాడు. అప్పుడు భద్రావతి ఇప్పుడు ఎలా ఉందిరా ప్రేమకి, ఏం పర్వాలేదు కదా అనగానే అప్పుడు తిరుపతి ఏమీ పర్వాలేదు, కానీ మీరు మాత్రం ఏ గొడవ పెట్టకుండా ఉంటే అంతే చాలు, ప్రతి విషయంలో తలదూర్చడము ఏదో ఒక గొడవ పెట్టడము, కానీ ఇప్పుడు ప్రేమ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత మీరు ఏ గొడవ పెట్టొద్దు అని తిరుపతి అనగానే అప్పుడు భద్రావతి ఏంట్రా ఒళ్ళు ఎలా ఉంది, నాకే ఎదురు సమాధానం చెప్తున్నావు, వాళ్ళు చేసే పనులు బాగున్నాయని నేను గొడవ పెడుతున్నానా, ఇంకొకసారి ఇలా అన్నావంటే చెంప పగులుతి అని భద్రావతి అనగానే అప్పుడు తిరుపతి లేకపోతే ఏంటక్క ఏదో ఒక సమస్య సృష్టించడం గొడవ పెట్టడం, దాంతో రామరాజు కుటుంబం మొత్తం బాధపడడం, ఇదేగా నీకు కావలసింది, ముందు నుంచి నువ్వు ఇలా చేస్తున్నావు కదా చూడు, ఇంకొకసారి గొడవ పెడితే నేను కూడా ఊరుకోను అని చెప్పి ఇక తిరుపతి భద్రావతికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక ఇంతలోనే ప్రేమను తీసుకొని అందరూ ఇంటికి వస్తారు. ఇక ప్రేమను చూసిన భద్రావతి, అమ్మ నా మేనకోడలికి ఏమీ కాలేదు, బాగానే ఉంది అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి మాత్రం, అమ్మ చూడు, రేపటి నుంచి నువ్వు వంట చేయకు, నేను చేస్తాను, నా చేతి వంటే మీరిద్దరూ తినాలి అని చెప్పి ఇక వేదవతి అంటుంది. ఈ విధంగా కిచెన్లో ప్రమాదంలో ఉన్న ప్రేమని కాపాడిన దీరజ్, ధీరజ్కి గురించి అసలు నిజం తెలుసుకున్న రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.